ఆదాని ఆఫ్షోర్ అకౌంట్స్లో సెబీ చైర్మన్కి వాళ్ళ భర్తకే వాటాలు ఉన్నాయి, అక్రమంగా నిధులు మళ్లించి స్టాక్స్లో కృత్రిమంగా షేర్ వాల్యూలు పెంచుకున్నారు అని చెప్పి హిండెన్‌బర్గ్ చాలా సంచలనమైనటువంటి నివేదిక విడుదల చేసిన తర్వాత దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న క్రమంలో చాలామంది చర్చించుకుంటున్నది, మాట్లాడుకుంటున్నది ఇప్పుడు ఏం జరుగుతుంది దేశంలో, ఈ నివేదిక తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పి చాలామంది ముందుకు వస్తున్నటువంటి ప్రశ్న. సమాధానం కూడా చాలా ఈజీనే. ఆ సమాధానం కూడా అంటే ఏం జరగబోతుంది అనే దానికి కాసింత క్లారిటీ రాలే. సెబీ చైర్మన్ ఏమో మాదంతా తెరిచిన పుస్తకం, అవసరం వచ్చిన వాడు పుస్తకం బయట పెడతాము, మమ్మల్ని మమ్మల్ని మా క్యారెక్టర్ని బద్నాం చేస్తున్నది అది, మేము వాళ్ళకు షోకాజ్ నోటీస్ ఇచ్చామని చెప్పి కక్షతో చేస్తున్నారు. ఇచ్చిన వాళ్ళే ఇన్వాల్వ్మెంట్ ఉందని వాళ్ళు చెబుతున్నది. చైర్మన్కే ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మేము షోకాజ్ నోటీస్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు అట్లా చేస్తున్నారు అంటున్నారు. సో సెబీ చైర్మన్ స్పందన అట్లుంది. ఆదాని గ్రూప్ స్పందించింది, వాళ్ళు ఏమంటారు, లేదు వాళ్ళు ఈ దేశ చట్టాలను ఈ దేశ కోర్టులను ఇన్సల్ట్ చేస్తున్నారు, మాకందరూ క్లీన్ చీట్ ఇచ్చారు అంటారు. క్లీన్ చీట్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుకి ఏమీ జరగలేదని నివేదిక ఇచ్చిన సెబీ ఏదైతే ఉందో దాని చైర్మన్కి ఇన్వాల్వ్మెంట్ ఉందని వీళ్ళు చెబుతున్నారు. కానీ వాళ్ళే క్లారి క్లియరెన్స్ ఇచ్చేసారా అంటే అది కంపెనీ. ఇదొక అంటే ఇవి ఇటువంటివి చూస్తే మనకు అర్థం కాదు ఏం జరగబోతుంది అని. ఏమీ జరగదు. మహా అంటే జరిగితే ఈ ఆదానికి సంబంధించినటువంటి షేర్లు ఏమైనా కొంతకాలం పాటు ఏమైనా కుప్పకూలిపోతే దాంట్లో పెట్టేటువంటి రిటైల్ ఇన్వెస్టర్లు చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఆత్మహత్య చేసుకొని పోతారు అంతే. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని పోతారు. అంతకుమించి పెద్దవాళ్ళకి ఏం కాదు, మిగతా వాళ్ళకి ఏం కాదు. అంటే ఏమి కేంద్రాలు పట్టించుకో, ఏ సంస్థలు పట్టించుకో, ఎవరు రాజీనామా చేయరు, ఎవరు దీని మీద పెద్ద ప్రశ్నించరు, ఎందుకంటే మీడియా అంతా వాళ్ళ గుప్పెట్లోనే ఉంది. ఏం కాదు. అదే చెప్పాను కదా, ఆ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ తలకిందులు అయితే ఇంకేమన్నా కనుక కొందరు ఆత్మహత్యలు చేసుకొని పోతారు. షేర్ మార్కెట్లో ఎప్పుడు ఇలాంటివి జరిగినా పోయేది చిన్న చిన్న వాళ్ళే, పోయే చిన్న చిన్న వాళ్ళే. అంతకుమించి కేంద్ర ప్రభుత్వానికి వెన్నెముకగా ఉన్నటువంటి ఒక కార్పొరేట్ సామ్రాజ్య అధినేత ఆయన విషయంలో, ఆయన మీద వచ్చిన విషయంలో ఏమైనా జరుగుతుందని ఎవరిని ఆశిస్తారా? అట్లా ఏం జరగదు. అధికారంలో అధికారానికి దగ్గరగా ఉన్న వాళ్ళు, అధికార పార్టీలకు దగ్గరగా ఉన్న మనుషులు ఎక్కడైనా కనుక శిక్షకు గురైనట్లు, వాళ్ళు ఎక్కడైనా కనుక వాళ్ళ మీద విచారణ జరిగినట్లు ఈ మధ్యకాలంలో కాదు, ఎప్పుడైనా మీరు చూసారా దేశంలో అటువంటివి? ఒకప్పుడైతే కాసింత నైతికత ఉండేది, బాధ్యత వహించుకుంటూ కొంత రాజీనామా చేసేది అంతా జరుగుతుంది. ఇప్పుడు అటువంటివి ఏం లేవు. ఇటువంటివి చెయ్యడమే పెద్ద క్వాలిఫికేషన్గా అయిపోయింది. అధికార పార్టీలకు దగ్గరగా ఉన్నారు, అసలు అధికార పార్టీలు నడిపించేది వీళ్ళు అన్నంత. మరి అటువంటి వాళ్ళ విషయంలో ఏం జరుగుతుంది? ఏం జరగదు, అన్నీ మర్చిపోతారు. ఇది కూడా అంతే, వట్టి ట్రాష్ అని చెప్పి ఏదో ఒకటి ఏదో ఒక సంస్థతో చెప్పించేస్తారు, ఏదో ఒక సంస్థ చెప్పించేస్తారు. అంతకుమించి ఏం చేసేది ఉంటుంది? దేశంలో ఎప్పుడైనా కూడా ఏదో పెద్ద సీరియస్ విషయాల వల్ల ఏదో జరిగిపోతుందని చెప్పి అనుకోవడానికి ఏం లేదు. అధికార పార్టీని వ్యతిరేకించే గ్రూపులో ఎవరైనా ఉంటే అప్పుడు మాత్రమే ఈ దేశంలో వ్యవస్థలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అంతకుమించి మనం ఆశించడానికి ఏమన్నా ఉంటుందా? ఏముండదు. బహిరంగంగా ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకు జంప్ అయిపోయి రాజీనామాలు చేయకుండా ఇంకో దగ్గర మంత్రులుగా పనిచేసే వాళ్ళు మనము చూసాం. ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీలకు జంప్ అయ్యి రాజీనామా కూడా చేయకుండా ఇంకో పార్టీ ఇంకో ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేసిన రోజుల్లో మనం చూసాం. ఏమన్నా చేసాయా వ్యవస్థలు? ఎక్కడైనా ఏమన్నా చేస్తాయా? జడ్జిలుగా ఉన్న వాళ్ళు రాజీనామా చేసి, లేకుంటే జడ్జిలుగా ఉన్న వాళ్ళు రిటైర్ అవ్వగానే ఇంకొక దగ్గరికి గవర్నర్లుగా, ఇంకొక దగ్గర రాజ్యసభ ఎంపీలుగా, ఇంకొక దగ్గరికి పోయినా నైతికతను విలువలను ఎవరు అడుగుతారు? ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు? తాగడానికి స్ట్రా ఇవ్వండి అని చెప్పి ఎనభై ఆరేళ్ళ పెద్ద ఆయన ఏమన్నా కనుక పిటిషన్ ఎత్తే స్ట్రా ఇవ్వాలా లేదా ఐదారు నెలలు విచారణ జరిగే లోపల ఆయన జైల్లోనే చనిపోయారు. ఎవరైనా పట్టించుకున్నారా? ఏమన్నా జరిగిందా? దేశం ఏమైనా రెస్పాండ్ అవుతుందా? ఎవరికి ఏం పట్టింది? ఎవరెందుకు అడుగుతారు? ఇటువంటివన్నీ కనుక ఎవరికి సంబంధం లేని విషయాలు. ఎవరో నాశనం అయ్యే వాళ్ళు అయిపోతూ ఉంటారు, వాళ్ళు నాశనం అయ్యేంత వరకు అవన్నీ తెలియదు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఒక మిత్రుడు చెప్పారు, ఒక మిత్రుడు నాతో మాట్లాడుతూ అంటున్నారు, ఏం జరుగుతాయి సార్ ఇట్లాంటివన్నీ? ఏదైనా ఒక పిటిషన్ వేసి not before you అని చెప్పి కనుక అంటే ఎందుకు ఎందుకు not before me, నేనే విచారణ చేస్తా అని చెప్పి అమరావతి భూములకు సంబంధించిన ఎపిసోడ్లో మీకు భూములు ఉన్నాయి అని చెప్పి not before you not before you అని చెప్పి ఒకరు అబ్జెక్ట్ చేస్తే ఎందుకు మేమే విచారణ చేస్తామన్న ఆ జడ్జిల ప్రస్తావన కూడా ఆయన ఉదాహరించుకుంటూ ఇట్లాంటివి ఎన్నోసార్లు దేశంలో ఎవరు పట్టించుకుంటారు? ఎవరికి అవసరం లేదు. ఇంకో అంశానికి ఏదైనా ఘాటైన మసాలాలు ఉంటే దాంతో డివియేట్ అయిపోతాయి. అంతకుమించి ఈ దేశంలో ఏ వ్యవస్థ కదలదు, ఏ వ్యవస్థ దీని మీద విచారణ అనదు, ఏ వ్యవస్థ దీని వెనక ఏమున్నాయో తేల్చరు, ఏమీ జరగదు, ఏమీ జరగదు. ఇదైతే నిజం. ఏదో చర్చించుకోవడానికి కనీసం జనానికి కాసింత తెలుసుకునే వాళ్ళన్నా, అంటే కాసింత ఇంట్రెస్ట్గా తెలుసుకునే వాళ్ళన్నా కాసింత ఇంట్రెస్ట్గా తెలుసుకుంటే ఇటువంటి దాని వెనక గూడు పుటానిలా అర్థం చేసుకునే వాళ్ళ కోసమైనా ఇట్లాంటి నివేదికలు వస్తూ ఉంటాయి. వేరే దేశాల్లో అయితే అన్ని చర్చలు జరుగుతాయి. మన దగ్గర ఆడ అధికారంలో ఉన్న వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ చుట్టూ అధికారంలో ఉన్నారు వాళ్ళ చుట్టూ ఇంకేమైనా తిరుగుతాయి విచారణ సంస్థలు. ఏం ఆశ లేవు. ఆ సెబీ చైర్మన్ రాజీనామా చేయాలి మామూలుగా అయితే, అందరూ ఎదురుదాడి చేస్తారు. ఏమనంటే మధ్యలో దేశభక్తి తీసుకొని వస్తారు. కానీ.